ఆది పర్వం భాగం 71. సుభద్రా పరిణయం, పాండవపుత్రుల జననం. వైశంపాయనుడు చెప్తున్నాడు, రాజా, ఒకసారి వృష్టిభోజాంతక వంశీయులైన యాదవులు రైవతక పర్వతం మీద ఒక గొప్ప ఉత్సవం తలపెట్టారు. ఆ సమయంలో బ్రాహ్మణులకు వేల కొద్దీ రత్నాలు, అపార ధనరాశులను దానం చేశారు. యదువంశ బాలకులు అలంకరించుకుని తిరగసాగారు. అక్రూరుడు, సారణుడు, గదుడు, బబ్రువు, విదూరథుడు, నిషఢుడు, చారుదేష్టుడు, పృథువు, విపృథువు, సత్యకుడు, సాత్యకి, హార్దికుడు, ఉద్ధవుడు, బలరాముడు మొదలైన వారు ఇంకా ఇతర యదువంశ ప్రముఖులు తమ తమ భార్యలతో కలిసి ఉత్సవ సభను నిర్మింపజేశారు. గంధర్వులు, వంద్యజనులు వారి వైభవాన్ని వర్ణించసాగారు. ఆటలు, పాటలు, నృత్యాలు, వేడుకలు అన్ని వైపులా అలుముకున్నాయి. ఈ ఉత్సవంలో కృష్ణార్జునుడిద్దరూ చాలా సఖ్యంగా వెలిశారు. అక్కడే శ్రీకృష్ణుని చెల్లెలు సుభద్ర కూడా ఉంది. ఆమె సౌందర్యానికి పరవశుడైన అర్జునుడు ఆమె తదేకంగా చూడసాగాడు. శ్రీకృష్ణుడు అర్జునుడి అభిప్రాయం గుర్తించి, క్షత్రియులకి స్వయంవరం అనే పద్ధతి ఉంది, కానీ అందరికీ వేరు వేరు రుచులు ఉంటాయి కాబట్టి సుభద్ర నిన్ను స్వయంవరంలో వరిస్తుందో లేదో చెప్పలేం. క్షత్రియుల్లో బలవంతంగా ఎత్తుకుపోయే వివాహం చేసుకునే పద్ధతి కూడా ఉంది. నీకు ఈ మార్గమే ప్రశస్తమైంది అన్నాడు. శ్రీకృష్ణుడు అర్జునుడు ఇలా సంప్రదించుకుని అనుమతిని కోరుతూ అర్జునుడు యుధిష్ఠిరుని దగ్గరకు ఒక సేవకుని పంపాడు. యుధిష్ఠిరుడు సంతోషంతో ఈ విషయాన్ని అంగీకరించాడు. దూత తిరిగి వచ్చాక శ్రీకృష్ణుడు అర్జునుడికి అదే సలహా ఇచ్చాడు. ఒక రోజున సుభద్ర రైవత పర్వతం మీద దేవపూజ చేసి పర్వతాన్ని ప్రదక్షిణ చేసింది. బ్రాహ్మణులు ఆశీర్వదించారు. సుభద్ర రథం ద్వారకకి బయలుదేరగానే సమయం చూసుకుని అర్జునుడు ఆమెను బలంగా ఎత్తుకుని తన రథం మీద కూర్చోబెట్టుకున్నాడు. ఆ బంగారు రథం హస్తినాపురం వైపు కలిగింది. సుభద్రాపహరణ దృశ్యాన్ని చూసిన సైనికులు ఆక్రందిస్తూ ద్వారకలోని సుధర్మ భవనానికి వెళ్ళి అక్కడ జరిగిన వృత్తాంతాన్ని అంతా వివరించారు. సభాపాలకుడు బంగారమయమైన యుద్ధభూమిని భోగించమని ఆదేశించాడు. ఆ ధ్వని విన్న భోజాంతక వృష్టి వంశీయులైన యాదవులు తమ అత్యవసరమైన పనులు కూడా విడిచిపెట్టి అక్కడ గుమిగూడారు. సభ నిండుగా ఉంది. సైనికుల ద్వారా సుభద్రాపహరణ వృత్తాంతాన్ని విన్న యాదవుల కళ్ళు ఎరుపెక్కాయి. వారి అవమానానికి ప్రతీకారం తెచ్చుకోవాల్సిందే అని నిశ్చయించుకున్నారు. కొందరు రథాలను సిద్ధం చేస్తున్నారు, కొందరు కవచాలు తొడుక్కున్నారు, కొందరు సేవకుల బదులుగా తామే స్వయంగా గుర్రాలను అలంకరించసాగారు. యుద్ధ సామాగ్రి అంతా చేరవేయసాగింది. బలరాముడు, యదువంశ శ్రేష్ఠులారా, శ్రీకృష్ణ మాటలు వినకుండానే మీరు తెలివి తక్కువగా ఇలా ప్రవర్తిస్తున్నారు ఎందుకు? అసత్య ఆర్భాటాల ఉద్దేశం ఏంటి అని అదిలించి అడిగాడు. తర్వాత అతడు శ్రీకృష్ణుతో, జనార్దన, నీవు నిశ్శబ్దంగా ఎందుకున్నావు? నీ మిత్రుడనే కదా అర్జునుడికి ఇంతగా గౌరవిస్తున్నావు. అతడు తిన్నంటి వాసాలు లెక్క పెట్టాడు. అతడు కులీనుడైన తెలివైన యువకుడు. అతనితో సంబంధం కలుపుకోవడానికి ఏ ఇబ్బంది లేదు. అయినా అతను ఇంత సాహసాన్ని కొడిపెట్టి మనల్ని అవమానించి తృణీకరించాడు. అతడు చేసిన ఈ పని మన ముఖం మీద తన్నినట్లుంది. నేను ఇది సహించలేను అని సమస్త కురువంశీయులకు నేను ఒక్కటే సరిపోతాను. నేను అర్జునుని ఔద్ధత్యాన్ని క్షమించలేను అన్నాడు. బలరాముని ఈ వీరాలాపాలను యదువంశీయులందరూ ఆమోదించారు. అంతా అయ్యాక శ్రీకృష్ణుడు అర్జునుడు తమ వంశాన్ని అవమానపరచలేదు, గౌరవించాడు. అతను మన వంశగర్వాన్ని తెలుసుకుని మన చెల్లెల్ని హరించాడు.
అతనికి స్వయంవరంలో ఆమె దక్కదేమో అని సందేహం. అతను చేసిన పని క్షత్రియ ధర్మానికి అనుగుణంగానే ఉంది, మనకు తగ్గట్లుగానే ఉంది. సుభద్రార్జునుల జంట మిక్కులు అందంగా ఉంటుంది. మహాత్ముడైన భరతుని వంశానికి చెందిన కుంతిభోజుని దౌహిత్రుడి కన్యనిచ్చి సంబంధం కలుపుకోవడం ఎవరికి ఇష్టం కాదు. అర్జునుడు జయించడం శంకర భగవానుడికి తప్ప ఇంకెవరికి సాధ్యం కాదు. అప్పుడు చురుకైన ఈ యువయోధుని దగ్గర నా రథం గుర్రాలు ఉన్నాయి. ఆ సమయంలో యుద్ధ ప్రయత్నం చేయకుండా అర్జున్ దగ్గరికి వెళ్ళి మైత్రీభావంతో కన్యను అప్పగించడం ఉత్తమని నేను అనుకుంటున్నాను. ఒకవేళ అర్జునుడు ఇక్కడ మీ అందరినీ జయించి కన్యను హస్తినాపురానికి తీసుకువెళితే యదువంశానికి ఎంతో పరువు తక్కువ. అతనితో మైత్రి చేసుకుంటే మన కీర్తి కలుగుతుంది అని చెప్పాడు. అందరూ కృష్ణ మాటలు ఒప్పుకున్నారు. గౌరవంగా అర్జునుడు వెనక్కి తీసుకొచ్చి ద్వారకలో సుభద్రతో అతనికి వివాహ సంస్కారం జరిగింది. వివాహానంతరం ఒక ఏడాది పాటు ద్వారకలో ఉండి మిగతా సమయం పుష్కర క్షేత్రంలో గడిపారు. 12 సంవత్సరాలు గడిచాక అతను సుభద్రతో కలిసి ఇంద్రప్రస్థానికి వచ్చాడు. అర్జునుడు యుధిష్ఠిరుని వినయంగా నమస్కరించి బ్రాహ్మణులు పూజించాడు. ద్రౌపది అతను మృదువుగా నిందించింది, కానీ అతను ఆమెను ప్రసన్నం చేసుకున్నాడు. సుభద్ర ఎర్ర రంగు పట్టు చీర కట్టుకుని గొల్లభామ వేషంలో రాణివాసానికి వెళ్ళింది. కుంతి పాదాలకు ప్రణమిల్లింది. సర్వాంగ సుందరైన కోడలు చూసుకుంటే ఆశీర్వదించింది. సుభద్ర ద్రౌపది పాదాలు పట్టుకుని, సోదరి నేను నీ దాసిని అని చెప్పింది. ద్రౌపది ఆనందంగా ఆమెను కౌగిలించుకుంది. అర్జున్ రాకతో రాజభవనంలోని నగరాల్లో ఆనంద కెరటాలు ఎగిసిపడ్డాయి. అర్జునుడు సుభద్రతో కలిసి ఇంద్రప్రస్థానికి చేరాడనే వార్త తెలియగానే శ్రీకృష్ణుడు, బలరాముడు, శ్రేష్ఠులైన అనేక యదువంశీయులు, వారి పుత్రులు పౌత్రులు పెద్ద సైన్యంతో ఇంద్రప్రస్థానికి బయలుదేరారు. వారి శుభాగమన వార్త విన్న యుధిష్ఠిరుడు నకుల సహదేవులకు వారి ఎదురే తీసుకురమ్మని పంపాడు. ఇంద్రప్రస్థం అంతా జెండాలతో, పూలతో, ఆకులతో అలంకరించబడింది. వీధుల్లో పన్నీరు చల్లబడింది. అగరచందనాల పరిమళం ఎల్లెల్లా వ్యాపించింది. శ్రీకృష్ణుడు, బలరాముడు రాజధానికి చేరుకొని అందరితో పాటు ప్రణామాలు, ఆశీర్వాదాలు ఎక్కడ ఏదో మాదిరి నిర్వర్తించారు. అందరికీ యథాయోగ్యంగా స్వాగతం లభించింది. శ్రీకృష్ణ భగవానుడు సుభద్ర వివాహాన్ని పురస్కరించి ఎన్నో కానుకలు ఇచ్చాడు. కింగిడీ జాలంతో కూడి 4 గుర్రాలు పుంచిన చతురుడైన సారథి గల సువర్ణమయమైన 1000 రథాలు, మధుర దేశానికి చెందిన పవిత్రమైన 10,000 పాడి ఆవులు, సువర్ణ భూషాలంకారాలతో కూడిన తెల్లని గుర్రాలు, పైన మిక్కిలి వేగం కలిగిన 1000 కంచెల గాడిదలు, అన్ని విధాలా యోగ్యులైన 1000 మంది దాసీలు, 1,00,000 గుర్రాలు, విలువైన వస్త్రాలు, కంబళ్ళు, 10 బారుల బంగారము, 1000 మదపుటేనుగులు ఇచ్చాడు. యుధిష్ఠిరుని సంపద పెరిగింది. అందరూ రాజభవనంలో ఆనందంగా ఉన్నారు. పాండవుల ఆనందానికి మేరలేదు. యదువంశీయులు కొన్నాళ్ల తర్వాత అక్కడి నుంచి ద్వారకాపురానికి వెళ్ళిపోయారు. కానీ శ్రీకృష్ణుడు మాత్రం ఇంకా కొన్నాళ్ళు అర్జునుడి దగ్గర ఉండి కొంతకాలం గడిచాక సుభద్ర పుత్రుడు కలిగాడు. అతని పేరు అభిమన్యుడు. అతను పుట్టినప్పుడు యుధిష్ఠిరుడు 10,000 గోవులు, అంతులేని బంగారం, రత్నాలు, ధనం దానం ఇచ్చాడు. అభిమన్యుడు పాండవులకి, శ్రీకృష్ణుడికి, నగరవాసులకి అల్లారు ముద్దు బిడ్డ అయ్యాడు. శ్రీకృష్ణుడు అతనికి అన్ని సంస్కారాలు జరిపించి వేదాధ్యయనం తర్వాత అర్జున్ దగ్గరే ధనుర్వేదం అభ్యసింపజేశాడు. అభిమన్యుని అస్త్రకౌశలం చూసి అర్జునుడికి చాలా సంతోషం కలిగింది. అతను చాలా గుణాలతో శ్రీకృష్ణుడికి సాటి వచ్చేవాడు. పంచపాండవుల వల్ల ద్రౌపది కూడా ఒక్కొక్క సంవత్సరం వ్యవధానంతో 5 పుత్రులు కలిగారు. బ్రాహ్మణులు యుధిష్ఠిరునితో, మహారాజా, నీ పుత్రుడు శత్రు ప్రహారాలను భరించడంలో వింధ్యాచల సమానుడు కనుక అతని పేరు ప్రతివింధ్యుడు అన్నాడు. భీమసేనుడు 1000 సోమయాగాలు చేసిన పుత్రునికి అన్నాడు కాబట్టి అతని కొడుకు పేరు సుతసోముడు. అర్జునుడు అనేక ప్రసిద్ధ కర్మలు చేసి తిరిగి వచ్చాక పుత్రుడు కలిగాడు కనుక అతని పేరు శృతకర్మ. కురువంశంలో పూర్వం శతానీకుడు అనే గొప్ప పరాక్రమశాలి అయిన రాజు ఉండేవాడు. అతని పేరు నకులుడు కొడుక్కి పెట్టారు. సహదేవుని కొడుక్కి కృత్తికా నక్షత్రంలో పుట్టాడు కాబట్టి శృతసేనుడు అనే పేరు పెట్టారు. ధౌమ్యుడు ఆ బాలకులందరికీ విధిపూర్వకంగా సంస్కారాలు నిర్వర్తించాడు. వారంతా వేదాధ్యయనం పూర్తి చేసి అర్జునుడి వద్ద దివ్యమైన మానుషమైన యుద్ధాలకు సంబంధించిన అస్త్రవిద్యను నేర్చుకున్నారు. ఈ జరిగిన అన్ని విషయాలతో పాండవులు మహాదానందాన్ని పొందారు.